హలో అందరికీ, నేను మీ చందు శ్రీనివాస్. ఇవాళ మన రెసిపీ వచ్చేసి డాబా స్టైలు ఆలూ కర్రీ అండి. ఇది చపాతీలోకి పుల్కాల్లోకి చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకొని ఉల్లగడ్డల్ని ఇలాగా పన్నీర్ ముక్కల్లాగా కాస్త పెద్ద సైజులో కట్ చేసుకొని కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, అలాగే కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని ఉల్లగడ్డ ముక్కల్ని ఆయిల్లో వేపుకోవాలి. పన్నీర్ కర్రీస్కి మనం ఎలా అయితే పన్నీర్ ముక్కల్ని ముందుగా పసుపు, ఉప్పు, కారంలో లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు పైన కాస్త క్రిస్పీగా అనిపించేలాగా ఎలా అయితే వేయించుకుంటామో సేమ్ అలానే మనం ఈ ఉల్లగడ్డ ముక్కల్ని వేయించుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లోనే ఈ ఉల్లగడ్డ ముక్కల్ని సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ మనము ఇలా ఆయిల్లోనే మగ్గించేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉడికిన ఉల్లగడ్డ ముక్కల్ని ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కన ఉంచుకోవాలి. మన ఛానల్కి మీరు కనుక ఇదే ఫస్ట్ టైం అయితే రావడం, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని కూడా లైక్ చేయండి. ఇదే బాండల్లో మనము ఇంకాస్త ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర వేసుకొని వేగిన తర్వాత ఒక రెండు ఆనియన్స్ని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక రెండు టమోటాలు కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. దీంతోపాటు ఒక అరకట్ట కొత్తిమీర కూడా వేసుకోవాలి. అలాగే ఒక ఆరేడు తెల్లగడ్డపాయలు వేసుకోవాలి. ఈ ఆనియన్స్ ఇంకా టొమాటో కొత్తిమీరని మనం ఆయిల్లోనే బాగా మగ్గించేసుకోవాలి. ఇలా ఆయిల్లోనే కొత్తిమీర, ఆనియను ఇంకా టొమాటాలు బాగా మగ్గిన తర్వాత మనము మిక్సర్ జార్లోకి తీసేసుకోవాలి. ఈ ఆలూ కర్రీ ఎప్పుడు చేసే కర్రీలా కాకుండా చాలా డిఫరెంట్గా ఉంటుంది, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఇంకొక బాండిల్ పెట్టుకొని అందులో కాస్త నెయ్యి వేసుకోవాలి. అలాగే నెయ్యితో పాటు కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుంటున్నాము. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర, అలాగే ఐదారు జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. అలాగే ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని బాగా వేయించేసుకోవాలి. జీడిపప్పులు కాస్త గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ టమోటా కొత్తిమీర పేస్ట్ని ఇందులో వేసేసుకోవాలి. ఈ పేస్ట్ని కూడా ఒక రెండు మూడు నిమిషాలు ఆయిల్లో వేపుకోవాలి. పేస్ట్ వేసుకున్న తర్వాత నుంచి మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి, లేదంటే అడుగు అంటుకోపోతుంది. ఇప్పుడు ఇలా కొత్తిమీర మసాలా కూడా బాగా వేపుకున్న తర్వాత మనకి ఏ కన్సిస్టెన్సీలో అయితే కావాలో అంత వాటర్ వేసుకోవాలి. నాకు ఇక్కడ కాస్త తిక్కుగానే కావాలి కాబట్టి నేను కొద్దిగానే వాటర్ యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే ఈ గ్రేవీ కాస్త తిక్కుగా ఉంటేనే చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇలా కాస్త వాటర్ వేసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా కారము, అలాగే కొద్దిగా ఉప్పు, గరం మసాలా, ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. మనము ఉప్పు, కారము ఇంకా పసుపు స్టార్టింగ్లో ఉల్లగడ్డ వేపుకోవడానికి కూడా వేసుకున్నాము కాబట్టి చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి.
ఈ స్పైసెస్ కూడా ఇలా ఒకసారి బాగా వేపేసుకున్న తర్వాత ఇందులో మనము ముందుగా వేయించి పెట్టుకున్న ఆలు ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఈ కర్రీ చపాతీలోకి తినడానికి చాలా చాలా బాగుంటుందండి. అలాగే చూడటానికి కూడా చాలా యమ్మీగా అనిపిస్తుంది, నోరు ఊరిస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. కొత్తిమీర ఫ్లేవర్ తగులుతూ చాలా చాలా బాగుంటుంది. ఇలా ఆలు ముక్కలు కూడా వేసుకున్న తర్వాత ఇంకొక కప్పు వాటర్ కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వదిలేసేయాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మనకి ఇలాగా ఆయిల్ పైకి తేలుతుంది. అప్పుడు మనకి కర్రీ రెడీ అయిపోయినట్టు. ఈ మసాలా అంతా కూడా ఆలు ముక్కలకి పట్టి చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఆలు కూడా. ఎందుకంటే ముందుగానే మనము సాల్ట్ సాల్ట్లో వేపుకున్నాం కాబట్టి ముక్క చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన వీడియోని కూడా లైక్ చేయండి. Thanks for watching.